అందరికి శరణార్థులు మంచిగున్నారని నేను మీ పల్లె ప్రవీణ్. చెప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ. Welcome to PPR broadcasting మరియు V10 news, V10 news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మరి ఈ రోజున వినాయక నవరాత్రుల పురస్కరించుకొని ఈ రోజున అంగరంగ వైభవంగా 10వ రోజున అత్యంత వైభవితంగా హైదరాబాద్ భాగ్యనగర్ నడిబొడ్డున సంతోష్ నగర్లో మన ఈస్ట్ మారుతి నగర్లో ఉన్నటువంటి ఒక కాలనీలో అద్భుతమైనటువంటి వినాయకుని నవరాత్రుల సందర్భంగా భజన కార్యక్రమం, పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మన శ్రీనివాస్ నరసింహారెడ్డి మరియు దీపికా గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వీరు వినాయక చవితికి అద్భుతమైనటువంటి పూజలు, సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు ఎన్నెన్నో చేశారు. ఇక మా పిల్లగాడు సీరియస్గా మాట్లాడుతున్నారు, మనసు మలేషమైన తమ్ముడు భయమైన చెప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ. ఆ కమిటీ సభ్యులతోనే మనం మాట్లాడిద్దాము. అదేవిధంగా సిరి సాయి ఈవెంట్స్ మన సంపత్ గారి ఆధ్వర్యంలో చక్కని భజన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఇక మనం చెప్పుడు కంటే వాళ్ళు చెప్తేనే బాగుంటుంది, అందుకని చెప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ, వాళ్ళతోనే మాట్లాడిద్దాం రాండి. అమ్మ నమస్కారం, మీ పేరమ్మా?
దీపికారెడ్డి.
ఓకే అమ్మా, మరి ఎన్ని సంవత్సరాల నుంచి వినాయకుని పెడుతున్నారు? ఈ వినాయకుని కృపా కటాక్షం ఎలా కలిగింది మీకు?
26-27 ఇయర్స్ నుండి.
ఓకే, మరి వినాయకుని గురించి కొంచెం చెప్పండి, మీకు తెలిసింది ఒక మాట, మంచి ముచ్చట. ఈరోజు ఆడి పాడినారు సంతోషంగా, చెప్పండి.
దేని గురించి చెప్పాలా? వినాయకుడు స్టార్టింగ్లో ఒక 600 లడ్డుతో ఈరోజు ఒక 9-10 లక్షల వేలం పాటలో పోతుంటుంది.
ఓకే.
ఈ వినాయకుడు పెట్టడమే కాదు, తీయడమే కాదు, దీంట్లో ఎన్నో రోజు రోజు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాము.
ఓకే.
హనుమాన్ చాలీసా అని, భజన అని. మొన్న 2 డేస్ బ్యాక్ మనకి శ్రీ వెంకటేశ్వర కళ్యాణం TV5 Hindu ధర్మం ఛానల్ కొరకల్ల శ్రీరామ శర్మ గారు ఎంతో వైభవంగా కళ్యాణం చేశారు.
ఓకే.
కాబట్టి మేము ఎంతో ఈ వినాయకుడిని పెట్టడమా తీయడమా అని కాకుండా ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా వినాయకుడిని పంపడానికి మేము సిద్ధంగా రేపు ఉన్నాము.
ఓకే, యువ యూత్ అసోసియేషన్ మన అన్నగారు కూడా ఉన్నారు. Thank you. మరి ఇలానే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క భజన కార్యక్రమాలు
భజన కార్యక్రమంకి ఫస్ట్ సంపత్ తన ఫస్ట్ ప్లే ఇక్కడ ఈ ప్లేస్లో చేసింది కాబట్టి ఆయనకు నేను కూడా అభిమానిని. కాబట్టి ఎప్పుడు పిలిచినా ఈవెన్ భజనకే కాకుండా అప్పుడప్పుడు అమ్మ ఎలా ఉన్నారు ఎలా ఉన్నారని పలకరిస్తూ ఉంటాడు.
ఓకే.
కాబట్టి సంపత్ ఫస్ట్ ప్రోగ్రామ్ ఇక్కడ చేశాడు కాబట్టి సంపత్ కూడా అభివృద్ధి చెందాలని, ఇంకెక్కడికో ఆ సంపత్ రీచ్ కావాలని నేను భగవంతుని గణపతిని కోరుకుంటున్నాను. సో అదేవిధంగా సంపత్ ఎదుగుతూ ఉన్నారు.
ఓకే. ఓకే, సంపత్ గారు ఒక మాట అమ్మగారు గురించి కానీ ఇక్కడ భజన చేయడం వల్ల ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా నాకు అసలు ఈ యొక్క అవకాశం దొరకడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. నా మొట్టమొదటి అసలు నా కెరీర్ స్టార్ట్ అయింది ఇక్కడ 2020 కరోనా టైంలో మొట్టమొదటి నా కెరీర్ స్టార్ట్ అయింది ఈ భజనతోటే, మేడం వల్ల భజనతోటే.
ఓకే.
అక్కడి నుంచి మేడం వల్ల చెయ్యి మంచిదని అట్లా నుంచి అంచెలు అంచెలుగా ఎదుగుతూ నాకు హనుమాన్ చాలీసాలు కానీ, సాయి భజన్స్ కానీ, తర్వాత ఆర్కెస్ట్రా కానీ, పెళ్లి పాటలు కానీ అన్ని ప్రోగ్రామ్స్ చాలా వస్తూనే ఉన్నాయి. ఇంకా ఇంకా మేడం వాళ్ళు కూడా చాలా తెలిసిన సర్కిల్లో కూడా ఇప్పిస్తూనే ఉన్నారు.
ఓకే.
సో ఇంకా చాలా కూడా వస్తూనే ఉన్నాయి. ఇంకా నేను అందరి అవకాశం, అందరి యొక్క కృషితోటి ఇంకా చేస్తూనే ఉన్నాను.
ఓకే, thank you. దినదిన అభివృద్ధి మీరు చెందాలి, వినాయకుని వరాలు వాళ్ళకు కూడా ఉండాలని కోరుకుంటూ, చేతులు ఉన్న వాళ్ళు సప్పట్లు కొట్టురు, లేని వాళ్ళు నన్ను కొట్టరు, ఏదన్నా ఒకటి కొట్టరు, పక్కన వాళ్ళని కొట్టకుండా గట్టిగా బోల్ గణేష్ మహారాజ్ కే, బోల్ గణేష్ మహారాజ్ కే, బోల్ యువ యూత్ అసోసియేషన్ కే.